పొట్టి శ్రీరాములు త్యాగ ఫలితంగానే ఆంధ్ర రాష్ట్రం ఏర్పడిందని, కుల వివక్ష, అంటరానితనంపై అలుపెరగని పోరాటం చేస్తున్న సంఘ సంస్కర్త పొట్టి శ్రీరాములు అని, ఆయన ఆశయాలు నేటి తరానికి స్ఫూర్తి కావాలని మర్రిపాడు మండల తహసీల్దార్ అనిల్ కుమార్ యాదవ్ తెలియజేశారు. సోమవారం పొట్టి శ్రీరాములు వర్ధంతి సందర్భంగా నెల్లూరు జిల్లా మర్రిపాడు మండల కేంద్రంలో రెవెన్యూ సిబ్బందితో కలిసి తహసీల్దార్ అనిల్ కుమార్ యాదవ్ పొట్టి శ్రీరాములు చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా పుష్పాంజలి ఘటించారు. సందర్భంగా తహసీల్దార్ మాట్లాడుతూ పొట్టి శ్రీరాములు త్యాగ ఫలితంగానే ఆంధ్ర రాష్ట్రం ఏర్పడిందన్నారు. తెలుగు వారి ఆత్మగౌరవం కోసం పంతొమ్మిది వందల యాభై రెండులో నాటి మద్రాసు నగరంలో యాభై ఎనిమిది రోజులు నిరాహార దీక్ష, ప్రాణ త్యాగం చేసిన పొట్టి శ్రీరాములు మహోన్నత వ్యక్తిత్వాన్ని ఆయన కొనియాడారు.
ఆ సైడ్ పెట్టుకోండి ముందు.